అయితే ఒకసారి నాకు చాలా అంటే ఎలా అంటే అడగడంలో చాలా మొహమాట వస్తుంది. నేను నేను ఇప్పుడు నార్మల్గా ఇండియాలో ఉన్నప్పుడే టెంపుల్ గురించి వీడియో వీడియో వీడియోస్ తీసేటప్పుడు నార్మల్గా అడుగుతుంటాం కదా, ఫస్ట్ పర్మిషన్ తీసుకొని వాళ్ళు అలౌ చేస్తారా లేదని తెలిసిన తర్వాతనే వీడియోస్ తీసేవాడిని అన్నట్టు. అలాగానే అలాగా కొన్ని కొన్ని టెంపుల్స్ తీసుకునేటప్పుడు నాకు దీని పక్కన ఇంకొక టెంపుల్ ఉంది, సో అది కూడా తీయి అని ఆ ఫ్రెండ్ చెప్పిండు అన్నట్టు. సో అక్కడికి పోయినా. సో పోయినాక చాలా ఓల్డ్ టెంపుల్, స్వయంభూ వెలిసిన టెంపుల్, మానసదేవి టెంపుల్ అని ఉంది అన్నట్టు. అంటే పోయి అడిగిన, అడుగుదామని నాకు అప్పుడే అక్కడ హోమాలు పూజలు చేస్తున్నారు అన్న. అంటే అంత బాగా బాగా మంది ఉన్నారు, పూజలు కూడా అక్కడ పూజలు చేస్తున్నారు, హోమాలు కాలుస్తున్నారు. నాకు ఇక అడుగుదామంటే భయం అయింది. లైక్ ఎలా అంటే ఇక వాళ్ళే బిజీగా ఉన్నారు, వాళ్ళే ఏం చెప్తారు, ఈవెన్ మళ్ళీ వీడియో తీసుకుంటే ఏమవుతుందో. లైక్ ఎలా అంటే టెంపుల్ టెంపుల్స్లో ఉన్నాయంటే ఓకే, టెంపుల్ టెంపుల్ ఇక అది నార్మల్గా టెంపుల్లో జరిగేవి తీసుకుంటే ఏం కాదు. లైక్ ఇప్పుడు వేరే వాళ్ళు చేయించుకునేది కూడా ఉంటాయి కదా, వాళ్ళు ప్రత్యేకంగా వచ్చి టెంపుల్లో వచ్చి పూజ చేయించుకుంటారు కదా. సో మనం తీస్తే ఎలా ఉంటుంది? సో నాకు అదే అనిపించి నాకు అప్పటికి ఫుల్ డౌట్ ఉండే, ఎట్లా నువ్వు చెప్పేస్తాడైనా తీసుకొని వేస్ట్ వెళ్ళిపోదాం. నేను అసలు బండి కూడా తీయలే, ఇంకొకటి ఉండే ఫ్రెండ్ అంతని పోయినా. ఏ నువ్వు ఇట్టున్నా అంటావా, ఓకే లోపలికి అడిగితే తెలిసేది, నువ్వు ఇంచాలి ఇట్టే పోదాం అని అడిగితే నువ్వు అలా ఒక లోపలికి అడిగినావు, అసలు లోపలికి అడిగి వాళ్ళు ఏమంటారో తెలుసుకున్న తర్వాత పోదాం, అద్దంటే వెళ్ళిపోదాం. నువ్వు అడగ చేయకుండా లోపలికన్నా పోలేవు, టెంపుల్ లోపలికన్నా ఎంటర్ ఎంటర్ కాలేవు, ఈ బయట ఉండి పో పోదాం అని పడుతుంది ఇంత దూరం వచ్చి అని వాడన్నాడు. నేను అదే చూసిన. తర్వాత ఏమైంది, పోయి అడుగుపో అన్నాడు. అడుగుదామంటే పూజల మధ్యలో పోయి అడిగితే మంచిగా ఉండదు కదా, పూజ అయిపోయినాక పోదాం అన్న. చేసిన పూజ అయిపోయింది, పోయి అడిగిన, నమస్కారం పంతులు గారు, ఇలా టెంపుల్స్ గురించి వీడియోస్ తీసుకుంటాను, టెంపుల్ గురించి కొంచెం వీడియోస్ తీసుకోవచ్చా అంటే, నిక్షేపంగా తీసుకోండి బాబు, దానిలో ఏముంది అన్న. నేను దెబ్బకు నాకు షాక్ అయిపోయినా.
వామ్మో నేను ఎంతో అసలు అంటే ఎంత నెగిటివ్గా నెగిటివ్గా ఉంటుందంటే ఏమన్నా అంటారేమో, ఒప్పుకోరేమో, వచ్చి వేస్ట్ అయిపోయింది ఏమన్నా ఇలా తెలుసు అంతే. సో అట్లా అయిపోద్ది అన్నట్టు. నేను ఎక్కడైతే నెగిటివ్ ఎక్స్పెక్ట్ చేస్తానో నాకు అక్కడ అంత పాజిటివ్ జరుగుతుంది. ఇట్లా నాకు రెండు మూడు టెంపుల్స్ అట్లనే జరిగింది. మా ఇంకొక టెంపుల్ ఉద్యారం అని శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ సేమ్ అలాగే చాలా నేను కూడా అట్లనే అయినా నార్మల్గా అయినా అడిగిన అన్నట్టు, స్వామి ఇట్లా నేను టెంపుల్ గురించి వీడియోస్ తీసుకుంటాను, ఇట్లా తీసుకుందాం అని వచ్చిన అంటే అందులో ఏముంది బాబు తీసుకోర్రి అని అన్నారు. పాపం ఇంకా వాళ్ళు చాలా ఏజ్డ్, పంతులు గారు వాళ్ళ భార్య చాలా ఏజ్డ్. పాపం నేను వీడియో తీసుకుంటా అని పాపం అనేది చాలా మెట్లు ఉంటాయి, వాళ్ళు ఇల్లు అనేది కింద ఉంటుంది అన్నట్టు. ఆమె నేను వీడియో తీసుకుంటున్నా అని ఈయన పంతులు గారు పోయి కిందికి చెప్తే ఆమె కట్టె పట్టుకొని మెల్లమెల్ల మెల్ల పువ్వులు తీసుకొచ్చి స్వామివారికి అలంకరించినాక మళ్ళీ తీసుకురు బాబు అని అన్నది. సో నా కన్నీళ్ళ కళ్ళకెళ్ళి నీళ్ళు వచ్చిన విధంగా వా. ఎందుకంటే కొందరు ఒప్పుకోరు, కొన్ని టెంపుల్స్లలో వాళ్ళు వేయరు, ఒప్పుకోరు. బట్ వాళ్ళు ప్రత్యేకంగా వచ్చి అలంకరణ చేసి మళ్ళీ తీసుకోరు బాబు అని మళ్ళీ పూజ చేసి అయిపోయారు. కొన్నిటి కొన్ని మర్చిపోలేము, కొన్ని చాలా హ్యాపీగా అనిపిస్తుంది.